Welcome to U F J coaching centre. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే టెన్త్ బేస్ తోటి రిలీజ్ అయినటువంటి thirty two thousand four hundred and thirty eight పోస్టులతోటి railway group D release చేశారు కదా. సో మనము ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఇంతకుముందుకే డిస్కస్ చేసాం. అయితే దీనికి అప్లికేషన్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు పోస్ట్ ప్రియారిటీ దగ్గర చాలా కష్టమవుతుంది, ఏ పోస్ట్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఆ పోస్టులు కనుక చూసినట్లయితే నేను అది ఏదో క్యాజువల్గా చెప్తే చెప్పట్లేదు. ఆల్రెడీ రైల్వే డిపార్ట్మెంట్లో మనతో అదైతే జాబ్ చేస్తున్నటువంటి ప్రభాకర్ తోటి నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశాను. తనే మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తారు. అండ్ ఈ వీడియోలు కూడా తను చెప్పినవే నేనైతే మీకైతే నోటిఫై చేశాను. ఎందుకంటే ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోయినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో నేనైతే ప్రభాకర్ రాసిన ప్రతిదీ కూడా నేనైతే నోట్ చేశాను అన్నట్టు, ఏ దానికి అప్లై చేస్తే బెటర్గా ఉంటుంది అని చెప్పేసి సజెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తే ఏ వర్క్ బెటర్గా ఉంటుంది, శాలరీ పరంగా ఏంటి, ప్రమోషన్ పరంగా ఏంటి, మనం ఎలా వెళ్ళొచ్చు అనే ప్రతి దాని గురించి చెప్పాడు. తనైతే అమేజింగ్ గా సూపర్ గా హార్డ్ వర్క్ పర్సన్ అయినా జాబ్ కొట్టాడు ఫైనల్లీ. సో ఎనీవే మనం ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను ఆ వీడియోలు కూడా మీకు ప్రతిదీ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో అప్లికేషన్ ఎలా చేయాలని స్టెప్ బై స్టెప్ చెప్తాను. నాకు కొన్నింటి దగ్గర మేజర్గా నేను నోటిఫై చేసింది ఏంటంటే మీరు చాలా మంది కూడా రీసెంట్గా ఆర్పిఎఫ్ కానీ అండ్ నెక్స్ట్ ఏఎల్పి కానీ ఎన్టీపీసీ కానీ రిజెక్ట్ అయిపోయాయి కొన్ని. సో మీకు రిజెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి తెలుసా, ఫోటో అనేది బ్యాక్గ్రౌండ్ వైట్ అప్లోడ్ చేయాలి, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. If in case మీరు ఫోటో అనేది బ్లూ కలర్ లో బ్యాక్గ్రౌండ్ పెట్టేసి మీ ఫోటో అతను దించినా కానీ ఆ ఫోటో అనేది మీరు క్యాప్చర్ చేసుకున్న తర్వాత, ఫోటో దించుకున్న తర్వాత నెట్ ఓపెన్ చేసి అక్కడ బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకునే కొన్ని ఉంటాయి, అవి మీరు చూసుకోండి, అది నేనేం చెప్పలేను. సో అవి చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు చాలా మంది కూడా ఫోటోని ప్రాపర్ గా పెట్టట్లేదు. ఫోటో అప్లోడ్ పెట్టిన తర్వాత క్రాప్ చేసుకోమని వస్తుంది, జూమ్ జూమ్ అవుట్ అని వస్తుంది అక్కడ. సో అది ప్రాపర్ గా సెట్ చేసుకొని సెలెక్ట్ చేసుకోండి. అండ్ సిగ్నేచర్ దగ్గర కూడా అంతే, దాని పర్ఫెక్ట్ సైజ్ ఇవన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసినవి. ఎనీవే మనకి ఈ యొక్క రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి చాలా నేనైతే నోటిఫై చేశాను, అవన్నీ మీకు నోట్ చెప్తాను. ఎందుకంటే ఇది లైఫ్ సంబంధించినటువంటిది, ఒక మిస్టేక్ చేసినా చాలా బాధపడతాం. అందుకని ఇంత నీట్గా క్లియర్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ఒక కేవలం ఒక ఇరవై నిమిషాలు కేటాయించినంత మాత్రాన ఏమీ కాదు, నిదానంగా చూసి అప్లికేషన్ చేసుకోండి, తొందర ఏం పడకూడదు. And mail I D mobile number మీదే అయి ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ చాలా బెటర్ అన్నట్టు, తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ యొక్క రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో నల్గొండలో ఇస్తున్నాము. రెగ్యులర్ గా మీకు గ్రౌండ్ ఇస్తాము, ఏదైతే మీకు వన్ కేఎం ఉంటుంది, తర్వాత మీకు థర్టీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ వేసుకొని మీరైతే రన్ చేయాల్సి ఉంటుంది, అది కూడా ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా మనకి గ్రౌండ్ తో పాటుగా ప్రతిరోజు కూడా మనకి క్లాసెస్ ఉంటాయి, మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి క్లాసెస్ ఉంటాయి. అండ్ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మీకు ప్రతిరోజు స్టడీ అవర్స్ ఉంటాయి. ఇలా మేమైతే ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా మేమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది నల్గొండలోనే యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో. లేదు నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటాను అనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ అయితే తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా అప్లికేషన్ ఎలా చేసుకోవాలని ప్రతిదీ చెప్పాను. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ నెట్ ఓపెన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంటుంది.
ఇలా మీరు పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్ డేట్ వచ్చేసి చూడండి, ఎంత వీలైతే అంత త్వరగా అప్లికేషన్ చేసుకోండి. ట్వంటీ థర్డ్ జనవరి నుంచి ట్వంటీ టూ ఫిబ్రవరి వరకు ఉంటుంది. అండ్ పేమెంట్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు అయితే ఉంటుంది. ఒకవేళ మీరు అప్లికేషన్ చేసినప్పుడు మిస్టేక్ ఏమైనా కనుక అయినట్లయితే మీకు ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందన్నట్టు. బట్ ఇదైతే మీరు ఎడిట్ ఆప్షన్కి ప్రియారిటీ అయితే ఇవ్వద్దు. మ్యాక్సిమం ఫస్ట్ అప్లికేషన్ చేసుకునేటప్పుడే క్లియర్ కట్గా ఉండాలి. ఏదైతే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి అదైతే మార్చ్ సిక్స్త్ డేట్ వరకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారన్నట్టు. కానీ ఎడిట్ ఆప్షన్కి ప్రియారిటీ ఇస్తే మీకు చాలా కష్టమవుతుంది. ఇదైతే first July two thousand twenty five వరకు మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్, లాస్ట్ ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్. నోటిఫికేషన్ గురించి ఆల్రెడీ అయితే డిస్కస్ చేసాం, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఇంకా. సో ఇక్కడ పైకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ లాస్ట్లో క్లిక్ here to apply అని ఉంటుంది, అప్లై అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనమైతే డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చేస్తాము. నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అప్లై పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ అన్ అకౌంట్ ఉంటుంది అండ్ అదేవిధంగా ఆల్రెడీ have an account అని ఉంటుంది. మీరు కనుక మీరు ఆర్పిఎఫ్ కానీ అండ్ అదేవిధంగా ఏఎల్పి కానీ ఎన్టీపీసీ కానీ టెక్నీషియన్ కానీ ఇలా దేనికని కనుక అప్లికేషన్ చేసేటప్పుడు అకౌంట్ అయితే క్రియేట్ చేసి ఉంటారు కదా. ఒకవేళ ఆల్రెడీ అకౌంట్ ఉంటే మాత్రం ఆల్రెడీ have an account పైన క్లిక్ చేస్తే మీకు వచ్చేసి ఏదైతే లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కదా అవి వస్తాయి అన్నట్టు. లేదు మీకు అకౌంట్ లేదు, కొత్తగా ఇప్పుడే ట్రై చేస్తున్నారు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో అకౌంట్ అయితే లేదనుకుంటే క్రియేట్ అన్ అకౌంట్ పైన అయితే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసి ఆల్రెడీ ఇక్కడ ఇచ్చేసారు కదా క్లియర్గా. మీరు ఇంతకుముందుకు రిజిస్టర్ అయిన వాళ్ళు మళ్ళీ రిజిస్టర్ అవ్వడానికి అయితే ఛాన్స్ లేదు కాబట్టి లాగిన్ అవ్వండి యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి అని చెప్పారు. అకౌంట్ లేని వారు క్రియేట్ చేసుకోండి అని చెప్పారు. ఇక్కడ ఓకే పైన అయితే క్లిక్ చేయండి. చేశాక మీకు ఇక్కడ డీటెయిల్స్ అయితే అడుగుతూ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ నేనైతే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాను. ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు కొద్దిగా ముందుకు స్కిప్ చేసి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యాక అంటే రిజిస్టర్ కంప్లీట్ చేశాక మీరు హిస్టరీ అదైతే అప్లికేషన్ ప్రెజెంట్ ఏదైతే ఉంటుందో నేను చెప్తూ ఉంటాను. అయితే ముందుగా ఏంటంటే అకౌంట్ ఆల్రెడీ క్రియేట్ చేసుకొని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకసారి అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలని చెప్పిన తర్వాత అప్లికేషన్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేను చెప్తుంటాను. కొద్దిగా ముందు అనేది వీడియో ఫార్వర్డ్ చేసి చూడండి ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు. సో మీకైతే అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది చెప్పాను అక్కడ. సో అది ఒకసారి చూడండి. కొత్త వాళ్ళు మాత్రం జాగ్రత్తగా గమనించండి. అందరికి ఉపయోగపడే విధంగా చెప్పాలి కదా నేను కూడా. ఓకే, మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, కావాలంటే వీడియో ముందుకు పాజ్ చేసుకొని చూసుకోండి మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే. ఓకేనా,
నిదానంగా చూడండి. క్రియేట్ అన్ అకౌంట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కంట్రీ ఆఫ్ నేషనాలిటీ అని ఉంటుంది. సో మనకి ఆల్రెడీ అది ఇది ఒకటే ఆప్షన్ ఉంటుంది, అది పెట్టేస్తాం ఇండియా అని చెప్పేసి. ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలా ఉండాలి, మిస్టేక్ అయితే చేయకూడదు. ఈవెన్ స్పేస్తో సహా ఒక్క లెటర్ కూడా మిస్టేక్ చేయకూడదు. ప్రతిదీ చూసుకోండి. ఓకేనా? వెబ్సైట్ నుంచి స్లోగానే మంచిగా నిదానంగానే మనకి అవుతుంది. ఓకేనా? ఎటువంటి కంగారేం పడకూడదు. నేను నా నేమ్ అయితే ఇచ్చేసాను అండ్ రీనేమ్ టైప్లో కూడా నేనైతే ఇచ్చేసాను. ఈవెన్ ఒక స్పేస్ కూడా లాస్ట్లో కూడా ఇచ్చేసినా అది తీసుకోదన్నట్టు. గ్రీన్ కలర్లో రైట్ మార్క్లా వస్తేనే అవుతుంది.
బట్ ఈవెన్ మీ నేమ్ అనేది చేంజ్ చేసుకుంటారంటే నో అని పెట్టేసుకోవాలి. సరే, టెన్త్ మెమోలో ఎలా ఉందో దాన్ని ఫాలో అవుతాం కాబట్టి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మెన్షన్ చేయండి. ఇయర్ పైన క్లిక్ చేస్తే ఇయర్ వస్తుంది. అండ్ అదేవిధంగా అక్కడ ఏ ఇయర్ వరకు ఎలిజిబుల్ అయ్యారో అది మాత్రం ప్రాపర్గా చూపించారు మళ్ళీ వాళ్ళు. తర్వాతకి మార్చ్ ఏదైతే మంత్ ఉంటుందో మంత్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాతకి ఏదైతే డేట్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ తర్వాతకి retype of date of birth దగ్గర కూడా సేమ్ అలానే మీరైతే ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ చేస్తే మాత్రం తర్వాత మనం ఏం చేయలేం. ఓకేనా? సో ప్రతిదీ ఏదైనా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఫస్ట్ టైప్లో మనకి క్యాలెండర్ ట్యాబ్లో అడుగుతుంది, సెకండ్ టైప్లో మనమే టైప్ చేయాలి కాబట్టి అది చూడండి. జెండర్ వచ్చేసి సెలెక్ట్ చేసుకోండి. మేల్ అండ్ ఫీమేల్ రెండు ఇచ్చారు అక్కడ, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఫాదర్ నేమ్ వచ్చేసి మనకి టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అది ఇవ్వండి. ఏమైనా కేసు మీకు ఇది ఫాదర్ లేకపోయినా కానీ అక్కడ టెన్త్ మెమోలో ఉంటే ఖచ్చితంగా అది ఇవ్వాల్సిందే అన్నట్టు. ఓకేనా? ఇది చాలా మంది ఇంతకుముందుకు నాకైతే క్వశ్చన్ చేశారన్న, పాయింట్అవుట్ చేశారు కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మదర్ నేమ్ ఉంది కదా, మదర్ నేమ్ కూడా మీ టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇవ్వండి. ప్రతిదీ కూడా క్యాపిటల్స్లో ఇవ్వండి. ఓకేనా? సో అది ఒకసారి గమనించాల్సిన విషయం. ఓ రీ టైప్ మదర్ నేమ్ అడుగుతుంది కదా, అది కూడా ఇచ్చేసాను. ప్రతిదీ నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తూ చేస్తున్నాను. ఓకేనా? అది ఒకసారి గమనించాలి. ఇక్కడ please enter your Aadhaar card number అని అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. చేశాక వెరిఫై ఉంటుంది, వెరిఫై పైన క్లిక్ చేసేయాలి. సో అక్కడ టిక్ మార్క్ చేసేసేయండి. చేసిన తర్వాత మీరు ఇక్కడైతే వెరిఫై పైన క్లిక్ చేసుకోవాలి. ఒకటే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి వెరిఫై పైన క్లిక్ చేసుకోండి. మీరు డీటెయిల్స్ అనేది రాంగ్ ఇవ్వకూడదు. ఈవెన్ కేస్ ఆధార్ కార్డ్ లేకపోతే వేరే డాక్యుమెంట్ ఉంటుంది, ఆధార్ డాక్యుమెంట్ ఉంటాయి కదా, పాన్ కార్డ్ అట్లాంటివి ఇవ్వచ్చు. ఇక్కడ మెయిల్ ఐడి అడ్రస్ ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చేసి జనరేట్ ఓటీపీ చేస్తే మనము మెయిల్కి అదేవిధంగా మొబైల్ నెంబర్కి రెండింటికి ఓటీపీ వస్తుంది. అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అని ఉంటుంది కదా, పాస్వర్డ్ మనం క్రియేట్ చేసుకోవాలి. For example railway at the rate one two three, ఓకేనా, Naveen at the rate one two three, అలా మనం ఏదో ఒకటి సో క్యాపిటల్ లెటర్ స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టు పాస్వర్డ్ అనేది. అది ఎంటర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేసేయండి. తర్వాతకి మనం ప్రివ్యూ చూసుకోవాల్సి ఉంటుంది. ఏమైనా మిస్టేక్ లేకుండా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓకేనా? ప్రివ్యూ మొత్తం కూడా చూసుకున్న తర్వాత మనం ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అంతా కూడా యాక్సెప్ట్ చేసేసి క్రియేట్ అన్ అకౌంట్ పైన క్లిక్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇలా మనము ఇప్పటి వరకు మనం ఏంటంటే అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నాం. ఇది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఏంటంటే నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది నువ్వు అకౌంట్ క్రియేట్ చేసుకున్నావు అని చెప్పేసి. సో ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి అని అంటే సో మన ఏదైతే ఇందాక పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ లేదా తర్వాతకి mobile number or mail I D, ఈ మూడు మనకి అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. మొబైల్ నెంబర్ లేదా మెయిల్ ఐడి ద్వారా ఉంటే చాలు. అవి ఇచ్చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయిపోయాని ఇప్పటి వరకు మనము అకౌంట్లోకి వచ్చాం. ఇప్పటి నుంచి ఇచ్చేటువంటి డీటెయిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో
ఇప్పుడు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా అందరు ఇక్కడ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేయండి. చేశాక ఇప్పుడు ప్రెజెంట్ ఏమేమి అప్లికేషన్స్ ఉన్నాయి అనే దానిపైన ఇక్కడ అన్ని చూపిస్తుంది అన్నట్టు. ఫస్ట్ మనకి ఇక్కడ eleven one seventh C B C pay matrix అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి opening application date, starting date, ending date ఇవన్నీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కింద వచ్చేసి ఇది ఏంటంటే అండ్ వేరేది ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇప్పుడైతే అప్లికేషన్ రన్ అవుతుంది. అది దానికి ఎలిజిబుల్ ఉంటే అది కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మాత్రం నేను గ్రూప్ డి అన్నట్టు ఫస్ట్ది వచ్చేది. సో ఇక్కడ నేను ఏ జోన్కి అప్లికేషన్ చేద్దామని ఫస్ట్ అడుగుతుంది నాకు. ఓకే, నేను వచ్చేసి సికింద్రాబాద్ జోన్ అనేసి నేను పెట్టేసుకుంటాను. కొంతమంది బెంగళూరు చేసుకుంటారు.
కొద్దిమంది చెన్నై పెట్టుకుంటారు. ఇక్కడ నేను టర్మ్స్ అండ్ కండిషన్స్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. చేశాక నేను రిజిస్టర్ చేసుకున్నప్పుడు డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయి కదా, అవి కామన్గా అలాగే ఉంటాయి అన్నట్టు. సో ఆ డీటెయిల్స్ని డిఫాల్ట్గా అవే తీసుకుంటుంది. సో ఆ డీటెయిల్స్ అనేది నా ఆధార్ వెరిఫికేషన్ అయిపోయింది, ఇక్కడ చూస్తుంది. ఓకేనా. సో డీటెయిల్స్ అనేది నువ్వేం ఫిల్అప్ చేయాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం అవే ఉంటాయి. If in case ఏమైనా మాడిఫై చేయాలనుకుంటే మాడిఫై రిజిస్ట్రేషన్కి వెళ్ళి చేసుకొని వచ్చి ఇన తర్వాత మనం ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా. సో పైకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉండడమే ఇంకా మన ప్రతి డీటెయిల్స్. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయడమే. సేవ్ చేయాలి, చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఓకే, నెక్స్ట్ కూడా మనకి పర్మనెంట్ డీటెయిల్స్ కొన్ని ఉంటాయి కదా, సో అవి కూడా మనకి ఇక్కడ డిఫాల్ట్గా సేవ్ అయిపోయే ఉంటాయి అన్నట్టు. సో మనము ఇంకా ఏమైనా కానీ చేంజెస్ చేయాలని అనుకుంటే ఇక్కడ చేంజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇంతమందికి వర్క్ చేశానంటే నో అనే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ చేయలేదు కాబట్టి నో అని పెట్టేసుకుంటాను. ఒకవేళ చేస్తే ఎస్ అని పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. ఈబీసీ సర్టిఫికేట్ ఉందని అడుగుతుంది. సో ఎస్ అని పెట్టేశారనుకోండి, మీకు ఈబీసీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దానికి కావాల్సినటువంటిది ఇక్కడ ఫీజు అనేది మీకు కన్సెషన్ కావాలని అడుగుతుంది. నేను ఎస్ అని పెడితేనేమో నాకు ఖచ్చితంగా ఈబీసీ సర్టిఫికేట్ అడుగుతుంది. నో అని పెట్టేసాను అనుకోండి, ఇక్కడ నాకు ఎటువంటిది అయితే అడగదు. సో నాకేం ఫీజు కన్సెషన్ అవసరం లేదు అని అనుకున్నా కాబట్టి నో అని పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఆ ఈబీసీ సర్టిఫికేట్ ప్రజెంట్ అవైలబుల్గా లేదు అనుకుంటే. ఓకేనా. సో అక్కడ ఎస్ అని పెడితే మాత్రం పేమెంట్ రీఫండ్ ఉంటుంది కదా, అది మనము కాబట్టి ఆ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏదైతే మనకి ఏది ఎందులో ఏమైనా జాబ్ చేస్తామంటే నో అని పెట్టేసుకోండి. జాబ్ చేస్తే మీరు ఎందులో సెంట్రల్ స్టేట్ ఎంప్లాయీస్ అని పెట్టుకోండి. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇది కూడా సేవ్ చేసుకొని మొత్తం కూడా డీటెయిల్స్ పైన ఉన్నాయని కూడా నెక్స్ట్ పైన క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో సో అది ఇచ్చేస్తాం అన్నట్టు. నేను ఇంతకుముందుకు ఏం చేశానంటే టెన్త్ ఆల్రెడీ యాడ్ చేశాను ఇక్కడ నేను tenth details. If in case ఇందుకు కూడా ఏమైనా మాడిఫై చేయాలనుకుంటే ఇక్కడ ఎడిట్ ఆర్ డిలీట్ అని ఉంది కదా, ఎడిట్ పైన నేను క్లిక్ చేసి చేసుకోవచ్చు అన్నట్టు. ఇయర్ ఆఫ్ పాసింగ్ కావచ్చు, బోర్డు కావచ్చు, డిస్టిక్ కావచ్చు, ఏదైనా కానీ ప్రతిదీ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకేమైనా అడిషనల్గా డీటెయిల్స్ యాడ్ చేయాలనుకుంటే సో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఐటీఐ తర్వాత నెక్స్ట్ టెన్త్ అడిగినట్టు నేను ఆల్రెడీ యాడ్ చేసాను కాబట్టి అది మనకి చూపించట్లేదు. ఒకవేళ ఐటీఐ యాడ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాస్ ఫోటో అప్లోడ్ చేయడం అన్నట్టు. ఫోటో కూడా ఒక డెడికేటెడ్గా ప్రాపర్గా ఒక రూల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకేనా. వచ్చేసి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, నేను ఫోటో అనేది ఎలా ఉండాలి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన ఎలా ఉండకూడదు అనేది మనకి క్లియర్గా చూపించారు. ఇప్పుడు నేను చూపిస్తున్న దాంట్లో ఏది కూడా ఇలా ఉండకూడదు.
సో ఫోటో అనేది బ్యాక్గ్రౌండ్ ఇలా ఉండాలి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
వేడి కానీ, స్పెక్స్ కానీ, క్యాప్స్ కానీ, హుడీస్ కానీ ఏది పెట్టకూడదు.
సైజు కూడా చూసుకోండి. ఇక్కడ సిగ్నేచర్ వచ్చేసి అడుగుతుంది. సిగ్నేచర్ కూడా నేను అప్లోడ్ చేశాక ఇక్కడ క్రాప్ అనేది చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నీట్గా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి అని చెప్పేసి ఇలా మనకి ఫైనల్గా ఇలా ఇవ్వడం జరిగింది అన్నట్టు.
కొంతమందికి ఆ సైన్ అనేది చాలా తక్కువగా చూపిస్తుంది అన్నట్టు, అంటే బార్డర్ దాటి వెళ్తుంటది.
ఓకేనా. ఇక్కడ కింద చూపించిన విధంగా మనము లాస్ట్ ఏదైతే గ్రే మార్క్ ఉందో దాని పరంగా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
మీరు అది చాలా గమనించండి. తెలియకపోతే నెట్ సెంటర్కి వెళ్ళి చేసుకోండి, వాళ్ళే క్రాప్ చేసి ప్రాపర్గా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సైజ్ అయితే పెడతారు వాళ్ళే.
అండ్ స్పెసిఫిక్ సైజు కూడా హైట్ విడ్త్ అంటే విడ్త్ అండ్ హైట్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలని చెప్పేసి మనకి ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
పెట్టిన తర్వాత ఇక్కడ అప్లోడ్ అయిపోయింది నాది. సేవ్ పెట్టేసి నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాను.
ఓకేనా. మీరు కూడా ఫోటో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది చాలా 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 ఇక్కడ మీరు చాలా మంది మిస్టేక్ చేస్తారు, క్రాస్‌గా పోతుంటది.
ఈ యొక్క ఇంపార్టెంట్ జూమ్ చాలా ఇంపార్టెంట్. సెలెక్టెడ్ ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ పోస్టులు ఏదైతే ఉంటే మనకి థర్టీన్ కేటగిరీస్ ఉంటాయి.
చాలా మంది ఫోటోస్. అలా కాకుండా ప్రాపర్‌గా పర్ఫెక్ట్‌గా పెట్టండి.
ఈ థర్టీన్ కేటగిరీస్లో నువ్వు ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది ఒక క్లారిటీ అనేది ఇప్పుడు లేకపోతే తర్వాత చాలా చాలా బాధపడతాం.
ఓకేనా? అప్పుడైతే మనకి పర్ఫెక్ట్ మనకు అవుతది.
వర్క్ పరంగా కావచ్చు, ప్రమోషన్ పరంగా కావచ్చు, మనకు వచ్చే లీవ్స్ కానీ వచ్చే బెనిఫిట్స్ చాలా అంటే చాలా ఉంటాయి. మరి ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ థర్టీన్ కేటగిరీస్ని నేను ప్రభాకర్తో మాట్లాడి క్లియర్ కట్గా నేనేం చేశానంటే ఒక ఆర్డర్ వైజ్గా ఏది బెటర్గా ఉంటుంది ఏంటని చెప్పాను. నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పోస్ట్స్ టు కేటగిరీస్ బెస్ట్గా ఏదైతే ఉందని చెప్పేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి ఈ విధంగా ఆర్డర్ వేలో నేనైతే తీసుకోవడం జరిగింది. మేమిద్దరమే కాదు ఇంకా చాలా మంది కూడా సజెషన్ తీసుకొని తర్వాతనే ఇది ఫైనల్గా డిసైడ్ చేసామన్నట్టు. కాబట్టి మై వేలో నా యొక్క సైడ్ నుంచి మాత్రమే నేను మీకు ఈ విధంగా నేను సజెస్ట్ చేస్తున్నాను. సో ఇలా పెట్టుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పేసి మీకు బెటర్గా ఏమైనా కానీ మీ బ్రదర్స్ కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ సజెషన్ మీరు తీసుకోండి. ఓకేనా? సో నేను ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ ఇది యాక్సెప్ట్ చేసుకున్నాను. కింద వచ్చేసి ఏ ప్లేస్ నుంచి నేను అప్లికేషన్ చేస్తున్నానో అది వచ్చేసి నేను పెట్టేసుకొని తర్వాత సేవ్ పైన క్లిక్ చేశాను. సేవ్ పైన క్లిక్ చేసి ప్రివ్యూ అప్లికేషన్ అయితే చూసుకున్నాను. వన్స్ మీరు ప్రివ్యూ అప్లికేషన్ చూసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా. చూసుకున్న తర్వాత కింద టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేసి సబ్మిట్ పైన చేశారనుకోండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏదైతే పేమెంట్ డీటెయిల్స్కి వెళ్తుంది. నేనంటే ఈడబ్ల్యూఎస్ కాబట్టి నాకు ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ చూపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ నేను పేమెంట్ అయితే చేసుకుంటున్నాను. సో పేమెంట్ కోసం అయితే ఇక్కడ పే అండ్ ఎస్బీఐ ఈపే అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ప్రొసీడ్ అని క్లిక్ చేసిన టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ. సో చేసిన తర్వాత నాకైతే ఇక్కడ ఎస్బీఐ దీనికి సంబంధించిన దానికి డీటెయిల్స్కి వెళ్తుంది. నేను ఇక్కడ ఏం చేస్తానంటే మ్యాక్సిమం మన కార్డ్స్ ద్వారా చేస్తుంటారు, అది మీ ఇష్టం అన్నట్టు. నేను ఏంటంటే యూపీఐ ద్వారానే చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ యూపీఐ ఐడి ఉంది కదా, లేదా ఐడి పైన క్లిక్ చేసినా లేదా క్యూఆర్ కోడ్ పైన క్లిక్ చేసినా కానీ చేసుకోవచ్చు. నేనైతే పేమెంట్ అయితే చేసుకున్నాను అన్నట్టు సక్సెస్ఫుల్గా. ఈ పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది నాది. ఓకేనా? పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఒకసారి అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిందా లేదా అనేది మీరు బ్యాక్ వచ్చేసి మీకు మై అప్లికేషన్కి వెళ్తే హిస్టరీ ఆఫ్ అప్లికేషన్లో పేమెంట్ అనేది కంప్లీటెడ్ అయిందా లేదో చూసుకోవాలి, రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందా రాలేదో చూసుకోవాలి. సో తర్వాత మళ్ళీ అప్లికేషన్ స్టేటస్ మనకు చూసుకోవడానికి ఛాన్సెస్ వస్తుంది కదా, డేట్ ఆన్ చేస్తారు కదా అప్లికేషన్ స్టేటస్ అనేది, అక్కడ ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది అప్డేట్ అవుతుంది అన్నట్టు. ఏమని వస్తుంది అంటే మనకి రీసెంట్గా ఆర్పిఎఫ్కి వచ్చింది కదా సక్సెస్ అని చెప్పేసి అలా రావాలి మీకు, అంటే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని వస్తుంది అన్నట్టు అక్కడ. సో అది మనకు రావాలి ఖచ్చితంగా. సో అప్పుడు మాత్రమే అప్లికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టు. పేమెంట్ స్లిప్ కానీ ప్రతిదీ అన్నీ ఏ టు జెడ్గా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే మనకి ఇది లైఫ్ డిసైడ్ చేసేది. సో కింద ఉంది చూడండి ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని చెప్పేసి అప్లికేషన్ స్టేటస్లో ఇది ఆర్పిఎఫ్ది కింద ఇది. సో నాది యాక్సెప్ట్ అయిపోయింది. సేమ్ మీకు అప్పుడు కూడా ఇదే చూపిస్తూ చేశాను నేను అప్లికేషన్ ప్రొసీజర్ అనేది. సో ఇప్పుడు కూడా అలానే చూపిస్తున్నాను. ఓకేనా? నా అకౌంట్కి వెళ్ళేసి మళ్ళీ అప్లికేషన్ హిస్టరీకి వెళ్ళి నేను చెక్ చేసుకుంటాను. ఓకేనా? ఇది అన్నట్టు ప్రొసీజర్. చాలా జాగ్రత్తగా అప్లికేషన్ అయితే చేసుకోండి, అంతా నిదానంగానే స్టెప్ బై స్టెప్ అయితే చూసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూస్తారు కదా, సో మీ అప్లికేషన్ స్టార్ట్ చేసి మళ్ళీ ఏమైనా ఉంటే
సో ఈ వీడియోని ఇంత ఓపికతో చూసారు కదా, సో మీరు అప్లికేషన్ కూడా అంతే ఓపికతో చేసుకోవాలి, ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా. నేను ఎక్కడెక్కడ ఏంటనేది క్లియర్గా మీకు అయితే మెన్షన్ చేసి ఇచ్చాను. అండ్ లింక్ కూడా నేనైతే మెన్షన్ చేశాను. అండ్ డిస్క్రిప్షన్లో కూడా చెక్ చేయండి. ఆన్లైన్ కోచింగ్ కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకుంటే యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ దగ్గర వాకబుల్ డిస్టెన్స్.
సో మీరు అక్కడికి వచ్చేసి మీరైతే మెడికల్ చెకప్ చేసుకొని మీరు ప్రతిదీ డీటెయిల్స్ కూడా అయితే తెలుసుకోండి. ఇన్ డౌట్స్ ఉంటే మాత్రం seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, thank for watching and all the best.